ప్రైజ్ లార్డ్ అండి. ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మరొకసారి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నానండి. ప్రభు మీ జీవితాల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్తానండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. ఇంత గొప్ప దేవుడు, మహారాజా, మహాగణుడా, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామములో మరొకసారి కూడి ఆరాధించడానికి, మిమ్మల్ని ఘనపరచడానికి మీరు ఇచ్చిన ఈ చక్కటి సమయానికి స్తోత్రాలు. ప్రతిదినం నాతో మాతో మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు. లైవ్ ద్వారా ప్రభా ప్రజలందరినీ కూడా దర్శించండి, రోగులను స్వస్థపరచండి, నెమ్మది లేని వారి యేసు నామములో నెమ్మది కలుగునుగాక. వారి వారి దుఃఖములు, మనోవిచారములు, కలతలు, కల్వరములు ప్రభా, వారి యొక్క సమస్యలన్నీ నజరేయుడగు యేసు నామములో హీల్ అవునుగాక, మీ నామములో తాకబడునుగాక, బలమైన మీ కార్యములు వారి జీవితంలో జరుగునుగాక. తండ్రి, రోగులను స్వస్థపరచండి అయ్యా. చక్కటి సాక్ష్యములు వచ్చినట్లుగా సాయం చేయండి. మరొకసారి నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. లైవ్లో ఉన్న మీ అందరికీ కూడా నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ కుటుంబాల్ని ప్రభు ఆశీర్వదించనుగాక, రోగులైన వారిని బాగు చేయనుగాక. ప్రతిదినము కూడా జరిగే మా లైవ్లో మాతో కూడా ఏకీభవిస్తున్న మీకు నిండు కృతజ్ఞతలు. అలాగే నూతనంగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎంకరేజ్ అవుతాము. ఆ వర్తమానాలను బట్టి బలపడితే అలాగే మీ ప్రేయర్ రిక్వెస్ట్ మాకు తెలియచేయాలని ప్రభు పేరిట కోరుకుంటున్నా. మంచిది. అలాగే మీ కుటుంబ సమస్యలన్నీ ప్రభు తీర్చునుగాక. మీ జీవితాల్లో తన సమాధానాన్ని, నెమ్మది మీకు అనుగ్రహించునుగాక. మంచిది. నా వాక్య ధ్యానంలోకి వెళుతున్నండి. బైబిల్ కనుక చూచినట్లయితే ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చదువుతున్నాండి. ఏ దేశములో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకొనునో ఆ దేశమునకు సర్వ విషయములందు మేలు కలుగును. చాలా చక్కటి మాటను మనం చూస్తున్నామండి. ఏ దేశములో, ఏ దేశమైనా కానీ ఆ రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకొనును ఆ దేశమునకు సర్వ విషయములందు మేలు కలుగును. అంత చక్కటి మాట ప్రసంగి గారు జ్ఞానముతో మాట్లాడుతున్న మంచి మాట. అవును ప్రియులరా, ఏ రాజైనా కానీ సర్వసాధారణంగా వ్యవసాయం మీద, వ్యవసాయ పనుల మీద, వ్యవసాయం చేసే భూముల మీద ఎప్పుడైతే శ్రద్ధను పుచ్చుకుంటాడో ఆ దేశానికి ఏం కలుగుతుందంటే సర్వ విషయములందు మేలు కలుగుతుందంట. అని వాక్య టాపిక్ ఏంటంటే సర్వ విషయాలలో దేవుడు మిమ్మును దీవించునుగాక. ఒక విషయం కాదంట, ఏ దేశములో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకుంటాడు అంటే భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకోకుండా ఒకవేళ మిగతా వాటి మీద శ్రద్ధ పుచ్చుకున్నా ఆ దేశం నాకు సర్వ విషయములందు మేలు కలగదు. కానీ ఎప్పుడైతే రాజు ఆ దేశములో భూమి విషయమై, పంట విషయమై, ధనార్థం భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకుంటాడో ఆ దేశమునకు ఏం కలుగుతుందంటే సర్వ విషయములందు కూడా మేలు కలుగునని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఇలా అవి చూస్తున్న మీ జీవితంలో మనం కూడా మన జీవితంలో ఎప్పుడైతే దేవుని విషయాలలో శ్రద్ధను పుచ్చుకుంటామో లేదా శ్రద్ధను కలిగి ఉంటామో దాని అర్థం ఆ దేశానికి సర్వ విషయములో మేలు కలిగినట్టుగా మనకు, మన కుటుంబానికి, మన జీవితాలకు సర్వ విషయమునందు మేలు కలుగుతుందంట. మరి మీ కుటుంబంలో, మీ జీవితాల్లో మేలు లేకుండా ఉన్నావేమో, ఒక మేలైనా చూడలేదని బాధపడుతున్నవేమో. కానీ బైబిల్ అంటుంది, శ్రద్ధ పుచ్చుకున్న వారు ఏ రాజు అయితే ఉన్నాడో ఆ దేశానికి, ఏ రాజైనా కానీ ఏ దేశమైనా కానీ ఏ దేశములో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకున్న ఆ దేశానికి సర్వ విషయములందు మేలు కలగచేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. అలాగే మనం కూడా ప్రభు విషయాల పట్ల, దేవుని పట్ల, మందిర విషయములో, ప్రార్థనా జీవితంలో, దేవుణ్ణి ఆరాధించి వెదికే విషయంలో శ్రద్ధ కలిగిన వారిగా ఉండాలా, శ్రద్ధ పుచ్చుకోవాలా. అప్పుడప్పుడు మనం అనేక సల అశ్రద్ధ కలిగి ఉంటాం. అది మనకెంతో హాని కలగ చేస్తుంది. శ్రద్ధ మనల్ని ఎంతగానో దీవిస్తుంది. అందుకే కాన్సన్ట్రేషన్, ఈ ఫోకస్. ఈ రాజు తన దేశములో తన భూమి విషయమై శ్రద్ధను చూపిస్తాడో అతను ఒకే విషయంలో కాదంట, సర్వ విషయాల్లో కూడా మేలు కలుగునని దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. అలాగే మన జీవితంలో కూడా ప్రభు విషయాల్లో అలాగే ఉండాలండి. అప్పుడు మీ కుటుంబంలో సర్వ విషయాలలో, ఒక విషయం కాదు, స్టడీస్, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఈ విధంగా చెప్పుకుంటే అన్నీ కూడా పిల్లరా. యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం చూస్తున్నా. దేవుడు న్యాయ విధిని రద్దుపరచునా? సర్వశక్తుడగు దేవుడు న్యాయమును రద్దుపరచునా? అవును పిల్లరా, న్యాయవంతుడు, ధర్మము కలిగిన దేవుడు, లేదా ఇక్కడ అంటున్నాడు కదా, న్యాయ విధిని రద్దుపరచున, సర్వశక్తుడు న్యాయమును రద్దుపరచున. ఒక మాట దేవుడు అంటే సర్వశక్తుడు ఆ ప్రకారంగా చేస్తాడు. ఎప్పుడైతే ఈ మాట నమ్ముకొని మన జీవితంలో కూడా ఇంతవరకు చూపని యొక్క శ్రద్ధ, చాలామంది చూడండి వారి స్టడీస్ మీద, మందిరం పట్ల, ప్రార్థించే విధానంలో, మందిరానికి వచ్చే విషయంలో అంత శ్రద్ధ భక్తులు కనపరచరు. అందుకే వారి జీవితాలు అనేక విషయాలు మేలు చూడలేక ఎంతో విలపిస్తూ ఉంటారు, కన్నీరు కారుస్తూ ఉంటారు. కానీ దేవుడైతే ఏ దేశ రాజు ఏ దేశములైనా కానీ ఆ భూమి విషయమై శ్రద్ధ చూపించినప్పుడు సర్వ విషయాల్లో కూడా మేలు కలగ చేస్తానని ఇక్కడ మాట్లాడుతున్నాడు. మరి మనం కూడా న్యాయమును అంటే ఆ మాటను రద్దుపరుస్తాడా? ఆ న్యాయ విధిని మరి రద్దుపరచున, అన్యాయాన్ని రద్దుపరచున సర్వశక్తి గల దేవుడు అలాగే ఎన్నడూ చేయడని ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనకు స్పష్టమవుతుంది. ఇదే కీర్తనల గ్రంథము యాభై ఏడో అధ్యాయాన్ని ఒకసారి చూచినట్లయితే దేవుని యొక్క వాక్యంలో చూస్తే ఒక మంచి మాట చూస్తాము. పదకొండో వచనాన్ని చూద్దాం. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను నువ్వు కనపరుచుకొనుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము. అవును, సర్వభూమి మీద ఆయన ప్రభావమును చూపించే దేవుడు ఆయన. ఆకాశము కంటే నువ్వు అత్యున్నతుడుగా నిన్ను నువ్వు కనపరుచుకునుము, నీ ప్రభావం ఎక్కడుంది? సర్వ భూమి మీద ఉందంట, సర్వ ప్రజల మీద ఉందంట. మనం ఎప్పుడైతే శ్రద్ధను చూపిస్తామో ఈ భూమి మీద సర్వ విషయాల్లో మేలును చూస్తాం. ఇది ఐదో వచనాన్ని యాభై ఏళ్ళు చూస్తే, దేవా ఆకాశము కంటే, ఇక్కడ కూడా సేమ్ అంటున్నాడు, నిన్ను నీవు కనపరుచుకొనుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము. దేవుని యొక్క ప్రభావము చేస్తున్న పనులలో ప్రతి చోట కూడా కనపరచబడునుగాక. అదే నలభై ఏడో కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటుంది ప్రియులారా. ఏడో వచనాన్ని చూడండి. దేవుడు సర్వభూమికి రాజైనాడు. దేనికి రాజైనాడంట? సర్వభూమికి. ఈ భూమి మీద ఈ భూమి మీద ఏ రాజు మరి శ్రద్ధను చూపుతున్నాడో భూమి విషయమై, ఆ రాజు అంట సర్వ విషయాల్లో కూడా ఆశీర్వదించి మేలు చూస్తాడంట. అంటే సర్వ భూమికి ఏమైనాడు? రాజు అయినాడు. అంతేకాదంట, ఇదే నలభై ఏడు రెండో వచనాన్ని చూస్తే ఇదే మాట ఉంటుంది. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, సర్వభూమికి మహారాజు అయినాడు. అవును, ఆ సర్వశక్తి గల దేవుడు, ఆ మహారాజు అయిన దేవుడు, సర్వాన్ని సృజించిన దేవుడు. నీవు కూడా దేవుని పట్ల, దేవుని విషయాల్లో శ్రద్ధను ఎప్పుడైతే మనము కలిగి ఉంటామో మన జీవితంలో కూడా సర్వ విషయాల్లో కూడా మేలు చూస్తాం. మేలు చూస్తలేము అంటే అర్థం ఏంటంటే మన జీవితంలో శ్రద్ధను చూపకపోవటమే. లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేవుని విషయాల్లో శ్రద్ధను చూపుతున్నావా? శ్రద్ధను పుచ్చుకుంటున్నావా? శ్రద్ధను కలిగి ఉంటున్నావా? అశ్రద్ధను కలిగి ఉంటున్నావా? ఒకసారి మనం ఆలోచించడానికి ప్రయత్నం చేయాలా?
దేవుని యొక్క వాక్యములో రెండవ రాజుల గ్రంథము ఒక వ్యక్తి మనకు కనబడతాడు. పదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని చూస్తే, అయితే ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడైన యెరోబాము చేసిన పాపములను యెహూ ఏమాత్రము విసర్జించని వాడై ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నియమించిన ధర్మశాస్త్రమును పూర్ణ హృదయంతో అనుసరించుటకు శ్రద్ధా భక్తులు లేనివాడాయను. ఇక్కడ ఒక భక్తుని మనం చూస్తున్నాం. ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడు అయిన యెరోబాము చేసిన పాపాలు యెహూ ఏమాత్రము విసర్జించని వాడై విసర్జించలేదంట. ఇశ్రాయేలు దేవుడిని యెహోవా నియమించిన ధర్మశాస్త్రమును పూర్ణ హృదయముతో అనుసరించుటకు మొదట కొంత శ్రద్ధాభక్తులు యెహూ కలిగినట్టుగా చూస్తున్నాం. ఆ తర్వాత చివరికి వచ్చే లోపట యెహోవా నిర్మించిన ధర్మశాస్త్రమును పూర్ణ హృదయముతో అనుసరించుటకు శ్రద్ధా భక్తులు లేనివాడేనంట. ఒకప్పుడు శ్రద్ధను కలిగిన వాడే యెహూ. ఆ తర్వాత తన జీవితంలో శ్రద్ధా భక్తులు లేనివాడిగా మనకు కనబడుతున్నాడు. మన జీవితంలో ఒకవేళ మొదట్లో శ్రద్ధను కలిగి ఉండవచ్చు, రాను రాను ప్రార్థన జీవితాన్ని, వాక్యాన్ని వినేదాన్ని, కూడుకొని స్తుతించేదాన్ని, ఇతరులతో వాక్యాన్ని వింటూ ఏకీభవించేదాన్ని, కుటుంబం కొరకు మీ కొరకు ప్రార్థించే విషయంలో శ్రద్ధాభక్తులు లేని వారిగా మనం ఉంటున్నామేమో. పూర్ణ హృదయముతో అనుసరించుటకు శ్రద్ధా భక్తులు లేని వాడాడంట. ఒకప్పుడు చాలా శ్రద్ధగా రోషంగా ఉన్న వ్యక్తులు సైతం కాలము జరుగుతున్నప్పుడు, పరిస్థితులు మారుతున్నప్పుడు, కష్టాలు కలుగుతున్నప్పుడు, ఇబ్బందులు కలుగుతున్నప్పుడు వారి జీవితంలో పడిపోవటము, లోకాన్ని చూడటము, పాపములు వారి జీవితము మిళితమవటము చూస్తున్నాము. అయితే ఈ వాక్యాన్ని వింటున్న మీ జీవితాన్ని, నా జీవితాన్ని ప్రభు మార్చాలని కోరుకుంటున్నాడు. యెరోబాము చేసిన పాపములు యెహూ ఏమాత్రము విసర్జించని వాడై, ఇశ్రాయేలు పాపము చేటకు కారణమైన యెరోబాము యెహూ ఏమాత్రం విసర్జించలేడంట. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నియమించిన ధర్మశాస్త్రమును పూర్ణ హృదయముతో అనుసరించుటకు మొదటగా కొంత శ్రద్ధను చూపించాడు, కొంత భక్తిని చూపించాడు. చివరికి వచ్చే లోపట శ్రద్ధా భక్తులు లేనివాడిగా మారిపోయాడంట. ఇలా చూస్తున్నా మన జీవితములో అప్పుడు సర్వ విషయాల్లో మనకు మేలు కలగదు. ఆరోగ్యమా, కుటుంబమా, పిల్లల, స్టడీసా, అంటే సర్వంలో సర్వభూమికి మహారాజు అయిన దేవుడు, భూమి మీద తన ప్రభావాన్ని చూపించే దేవుడు, ఎప్పుడైతే మనం భూమి యందు భూమి విషయంలో ఈ రాజు శ్రద్ధ పుచ్చుకుంటాడో ఆ దేశాన్ని ఎలా చేస్తాడంటే సర్వ విషయాల్లో ఆశీర్వదిస్తాడంట, మేలు చేస్తాడంట. మనం కూడా దేవుని పట్ల, దేవుని విషయాలకు, మందిరం విషయంలో లేదా భక్తుల విషయంలో శ్రద్ధను పుచ్చుకున్న వారిగా ఉండాలా. ఇక్కడ ఒక వ్యక్తిని మనం చూసాం కదా, యెహూ. మొదటగా బాగుంది, శ్రద్ధాభక్తులు లేని వాడిగా, చివరకు జెహు యెహూ అయిపోతున్నాడు. ఇది రెండవ రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ఒక విషయాన్ని చూస్తే, ఇక్కడ ఒక విషయాన్ని చూస్తున్నాం ప్రియులారా. అతడు నీవు అంటే ఎలీషా అంటున్నాడు, నీవింత శ్రద్ధాభక్తులు మాయందు కనపరిచితివి, నేను నీకేమి చేయవలని రాజుతోనైనను సైన్యాధిపతితోనైనను నిన్ను గూర్చి నిన్ను మాట్లాడవలని కోరుచున్నావని అడిగి అడుగుమని గేహాజిని ఆజ్ఞ ఇవ్వగా వాడు ఆ ప్రకారం ఆమెతో అనను. అందుకామె నేను నా స్వజనులో కాపురమున్నానను. సునేమీర సునేమీరాలు ఇక్కడ చూస్తే ఎలీషా తన ఇంటికి చేర్చుకున్నట్టుగా బలవంతంగా రమ్మని బతిమిలాడినట్టుగా తనకు ఒక ఇల్లు, ఒక బల్ల, ఒక మంచము, ఒక దీపస్తంభము ఇంటి మీద కట్టినట్టుగా ఉంచినట్లుగా చూస్తున్నాం. ఎలీషాను బట్టి మాకు భక్తి కలిగింది. ఈ శ్రద్ధా భక్తులను చూచిన కనపరిచిన దాన్ని బట్టి ఎలీషా అంటున్నాడు, what you want, నేను నీకేం చేయాలా, రాజుతో ఏమైనా మాట్లాడాలా, నిన్ను గూర్చి నేనేమైనా చెప్పాలనుకుంటున్నామని అడిగి అడగమని గేహాజీకి ఆజ్ఞ ఇస్తాడు. అందుకు ఆమె నేను సర్వజనులో కాపురమున్నానన్ను. ఇప్పుడు ఎలీషా అంటాడు, ఆమె నేనేమి చేకూర్చున్నదని వాడిని అడగగా గేహాజీ ఆమెకు చెబుతున్నాడు, కుమారుడు లేడు, మరియు ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పెను. అంటే ఇంటిలో ఎలీషా అడుగుపెట్టి వారి ఆతిథ్యాన్ని తీసుకుని వారి భక్తిని, వారి శ్రద్ధాభక్తులను చూచి ఇతను అంటున్నాడు, ఏంటి ఆ ఇంట్లో ఏముంది, ఏం కావాలా, నేనేమన్నా చేయాలా, రాజుతో ఏమైనా మాట్లాడాలా, అదేమీ లేదు అన్నట్టుగా స్త్రీ అంటుంది. ఇప్పుడు గేహాజీని అడుగుతున్నాడు, నేనేం చేకూరుచున్నానని వాడిని అడగగా గేహాజీ అంటున్నాడు, ఆమె కుమారుడు లేడు, పెనిమిటి ముసలివాడు.
అందుకతడు అంటే ఎలీషా అంటాడు, ఆమెని పిలువమని పిలువగా పిలిచెను. ద్వారమందు నిలబడిందంట. ఎలీషా అంటాడు, మరుసటి ఏటా నీ కౌగిట కుమారుడుండునని ఆమెతో అనెను. అంత గొప్ప కార్యము. శ్రద్ధా భక్తులు మన జీవితములో సర్వ విషయాలకు మేలు కలుగుతుంది. ఎప్పుడైతే శ్రద్ధను చూపించటం, పుచ్చుకోవటం, శ్రద్ధను కలిగి ఉండటం దాని అర్థం. ఈ స్త్రీ ఎలీషా పట్ల చేయటం ప్రారంభించిందో, బల్ల భర్తతో మాట్లాడి ఇల్లు, మంచము, దీపస్తంభము పైన ఉంచి ఇతని యొక్క భక్తిని చూసి తను కూడా శ్రద్ధాభక్తులు గలదిగా మారిపోయింది. అప్పుడు ఆ కుటుంబము, భర్త ముసలివాడంట, నాకు పిల్లలు లేరంట. ఇప్పుడు ఎలీషా ప్రవచిస్తున్నాడు, మరుసటి ఏట నీ కౌగిటిలో మగబిడ్డ ఉండునుగాక. అవును ప్రియులరా, ఎప్పుడైతే అలాగన్నాడు, మరుసటి ఏట తన కౌగిటిలో మగబిడ్డ కలిగినట్లుగా చూస్తున్నాం. ఇక్కడి నుంచి మీరు చూస్తే ఆమె జీవితంలో సర్వ విషయములలో తాను ఆశీర్వదించబడినట్లుగా చూస్తున్నాం. ఒక విషయములో శ్రద్ధను పుచ్చుకుందామా, శ్రద్ధను చూపించింది, శ్రద్ధాభక్తులు కలిగి ఉంది, సర్వ విషయాల్లో కూడా ఆశీర్వదించబడుతుంది. మొదటగా కుమారుడు, కుమారుడు చనిపోతే తిరిగి లెగటం. అలాగే కరువు వచ్చినప్పుడు దేవుని యొక్క వాక్యం అంటుంది, ఏడు సంవత్సరాల కరువు నుంచి తప్పించబడటం. తిరిగి వచ్చిన తర్వాత భూమి తన విత్తకపోయినా, సేద్యము చేయకపోయినా, సాగు చేయకపోయినా దానికి కలిగిన పంటంతా కూడా రాజెప్పించినట్లుగా చూస్తున్నాం. సర్వ విషయములలో మేలు చూసినట్టుగా చూస్తున్నాం. మేలు లేదా? ఏ విషయంలో నీకు మేలు లేదా? మేలు లేదని విచారపడుతున్నావా? అయితే దేవుని యొక్క వాక్యం అంటుంది, ఒక విషయం కాదు, ఏదో కొన్ని విషయాలు కాదు, లేదా ఒకటి రెండు మేలు చేసి ఆగిపోవటం కాదు. ఏ రాజు భూమి యందు శ్రద్ధ చూపునో ఆ రాజును సర్వ విషయాల్లో మేలు కలుగునట్లుగా చేస్తున్నప్పుడు మనం కూడా దేవుని పట్ల, దేవుని విషయాల పట్ల శ్రద్ధను పుచ్చుకుంటాము, శ్రద్ధను కలిగి ఉంటాము.
అన్ని విషయాలు కూడా మనమును ఆశీర్వదించబడతాం ప్రియులారా. లైవ్ చూస్తున్న మీ జీవితంలో అటువంటి కార్యము చేయునుగాక. ఈమె శ్రద్ధయే ఆ కుటుంబములో దీవించబడటం, మేలు చూడటం ప్రారంభించింది. ఒకవేళ గర్భఫలము లేదా, ఒకవేళ సమయం అయిపోయింది అనుకుంటున్నావా, డాక్టర్ డిక్లేర్ చేశాడా రోగం బాగా కాదని, నీ సమస్య ఇంతే అని, అప్పులు తీరవని నీవు అనుకుంటున్నావా? ఈ విధంగా చూస్తే ఎలీషా భక్తుడు ప్రవచించినట్టుగా వారి జీవితంలో మేళ్ళు క్రమక్రమంగా జరుగుతున్నాయి. యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం చూస్తే, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలాన్ని వర్ధిల్లచేయును. అవును, ఇక్కడ అంటున్నాడు, నువ్వు పవిత్రుడవై యథార్థవంతుడవై నిశ్చయముగా అలా గనక ఉంటే నీ యందు శ్రద్ధ నిలుపుతాడట. మనం ఎప్పుడైతే శ్రద్ధ నిలుపుతామో, శ్రద్ధ పుచ్చుకుంటామో, శ్రద్ధ కలిగి ఉంటామో దేవుని పట్ల, దేవుని విషయాల పట్ల, ఆయన సువార్త పట్ల, ఆత్మలు రక్షించే విషయంలో, అప్పుడు ఇక్కడ అంటున్నాడు, నువ్వు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి, నీ శ్రద్ధకు తగినట్టుగా, నీ భక్తికి తగినట్టుగా, నీ నీతికి తగినట్టుగా, నువ్వు జీవించే విధానానికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయనంట. ఇలా చూస్తున్న మీ జీవితంలో నీ కుటుంబాన్ని, నీ నివాస స్థలాన్ని, నీ జీవితాన్ని, నీ పిల్లల్ని నీ నీతికి తగినట్లుగా నీ నివాసం, నీ కుటుంబం, నీ ఇల్లు, మీ ఫ్యామిలీ, నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. యేసు నామములో వర్ధిల్లుదుముగాక. ప్రాస్పరస్ అంట. ఎంత గొప్ప కార్యం! నీ నీతికి తగినట్లుగా. ఆ స్త్రీ అలాగే ఉంది, తన నీతికి తగినట్లుగా ఏమైపోతుందంటే వర్ధిల్లటము ఆరంభించింది. ఇదే యోబు గ్రంథం పదమూడో అధ్యాయము పదిహేడో వచనాన్ని కనుక చూచినట్లయితే, నా వాగ్మూలమును అంటే నా మాటను లేదా నా వాక్యమును శ్రద్ధగా ఆలకించుడి, నా ప్రమాణ వాక్యములు మీ చెవులలో చొరనీయుడి. అంటే మన చెవులో దేవుని వాక్యాన్ని చొరనివ్వట్లేం, పోనివ్వట్లేం. అదే మన ఆటంకాలుకి, అవరోధాలకు కారణం. నా వాగ్మూలమును శ్రద్ధగా, నా మాటను లేదా నా వాక్యమును లేదా నా స్పీచ్, వాగ్మూలం అంటే స్పీచ్, మన మాట శ్రద్ధగా, దేవుని మాట శ్రద్ధగా ఆలకించండి. నా ప్రమాణ వాక్యములు మీ చెవులలో చొరనీయుడి. ఎప్పుడైతే మనం శ్రద్ధగా ఆలకిస్తామో, చెవుల్లోకి చొరనిస్తామో, అవును ప్రియులారా, my declaration with your ears, hear diligently my speech అంటున్నాడు ఇక్కడ. అంటే నా వాగ్మూలమును లేదా నా ప్రమాణ వాక్యములను, నా మాటలను శ్రద్ధగా ఆలకించి చెవుల్లో చొరనీయాలంట. అలాగుందా? నీ కుటుంబం ఉందా? నీ పిల్లలున్నారా? నీ జీవితం ఉందా? దేవుని యొక్క వాక్యాన్ని నీ చెవుల్లో చొరనిస్తున్నావా? ప్రమాణ వాక్యములు శ్రద్ధగా ఆలకిస్తున్నావా? సర్వ విషయాల్లో కూడా దేవుడు మనల్ని ఆశీర్వదించగలడు. ఏ ఏ విషయములు ఇంకా మేలు చూడలేదు, మేలు చూడలేదని కన్నీరు కారుస్తున్నావో, దుఃఖపడుతున్నావో, విచారపడుతున్నావో, కృంగిపోతున్నావో, బలహీనమైపోయి ప్రార్థన జీవితాన్ని కోల్పోయినవో, దేవుడు నిన్ను మరొక్కసారి ఎంకరేజ్ చేస్తున్నాడు. అవును ప్రియులారా, శ్రద్ధగా ఆలకించాలి, శ్రద్ధ చూపాలంట. విని దాంట్లో చెవులలో చొరనీయుడి, శ్రద్ధగా ఆలకించాలంట. అవును, అప్పుడు నీ జీవితాన్ని సర్వ విషయములో కూడా మేలు చేయుటకు దేవుడు ముందుంటాడు. ప్రియులారా, ఒక తీర్మానం చేసుకుందాం. ఈ లెంట్ డేస్లో, ఈ ఫాస్టింగ్ ప్రేయర్లో ఆయన వాక్యాన్ని మనం శ్రద్ధగా ఆలకించి చెవుల్లోకి చొరనిద్దాం ప్రియులారా.